ఓపెన్ ప్లాట్స్ మరియు సింప్లెక్స్ హౌసెస్ రెండు కలుస్తున్న ఒకే ఒక్క డిటిసిపి మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR heights at Shadnagar town twelve hundred ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టిస్తున్నారు. Seventy percent bank loan available. Contact eight two nine seven zero double four five four five.
Hello hi నమస్తే, నేను మీ Vedant. Welcome to our channel E nine six media.
ఒకప్పుడు మనుషులు మాటల వల్ల మనస్పర్ధలు వచ్చి దూరం అయ్యేటోళ్ళు, ఇప్పుడు పైసల వల్ల దూరం అవుతారు. పైసకి ఇచ్చిన విలువిస్తలేరు మనుషులకి. ఓ టైం వస్తే పైసా కావాలని మనిషి దగ్గరికి రావాలి, అది మర్చిపోతురు. మనం చేసే ఏ చిన్న పనైనా సరే అది మనకు దైవంతో సమానం. మీరు చేసే ఏ చిన్న పనైనా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీకు కలిసి రావాలి, మీరు సంతోషంగా ఉండాలి, ఏ బాధ లేకుండా.
నేను నీకు మర్యాద ఇస్తున్నా అంటే నేను నీకు భయపడో లేకపోతే నీకన్నా నేను ఆ డబ్బు లేకనో కాదు, నీ వయసుకి ఇస్తున్నా, దాన్ని నువ్వు లోకువగా తీసుకోకంటూ ఎవరికి ఇస్తావు ఈ వార్నింగ్లు?
అంటే వానికి తెలివి ఉందనేసి మనల్ని దొక్కాలని చూసడానికి నేను చెప్పేది ఏంది, నీ వయసుకు మర్యాద ఇస్తున్నా తీసుకో.
ఉమ్. ఉమ్.
నన్ను కరవ చేయాలని చూసుకున్నావు అనుకో, నీ వయసుతో నాకు సంబంధం లేదు, నేను మాట్లాడతా, నేను కొట్లాడగలుగుతా.
ఉమ్. శత్రువులు ఎక్కడనో లేరు, శత్రువులు మన రక్త సంబంధంలోనే ఉన్నారు. మన చుట్టాలేరా నాయనా మనకు పెద్ద శత్రువులు అంటున్నావు, కానీ ఆ చుట్టాలే లేకపోతే మన జీవితం ఒంటరిది అయిపోతుంది కదా పవన్.
అందరున్న ఒంటరి ఉన్నాను నేను.
ఉమ్.
ఒకప్పుడు మాటల వల్ల మనస్పర్ధలు వచ్చేటి, ఇప్పుడు పైసల వల్ల వస్తున్నాయి.
ఉమ్, ఉమ్. కాగితం మనుషులను దూరం చేస్తుందంటావు.
కా- బంధాలు, బంధుత్వాలు, దోస్తాన్, ఫ్రెండ్షిప్, లవరు, ఇప్పుడు నేను అవన్నిట్లోనూ కొననీకి నేను కష్టపడుతున్నా. ఒకరోజు నా పైసా రాగానే వాళ్ళందరినీ కొంటా, లెక్క పెట్టుకుంటా కొంటా, కొనుక్కుంటా.
ఆ.
ఎప్పుడు విసిరేస్తానో తెలియదు.
పైసలు నమ్మమంటావా చుట్టాలను నమ్మమంటావా?
పైసలు నమ్మని చుట్టాలని నమ్మంట.
బాబా. సరే, డబ్బు లేని బంధం ఏది పవన్? పవన్
మా అమ్మ, మా బాబు.
ఎందుకో పవన్ బాధపడుతున్నట్టు, జీవితంలో అన్ని కోల్పోయినట్టు మాట్లాడుతున్నాడు, ఎందుకు అంటే కారణం ఏంది పవన్?
నేను ఇష్టపడే వ్యక్తులు నాతో లేరు.
పవన్ లవ్ స్టోరీ చెప్పబోతున్నాడు ఇప్పుడు. ఎవరు పవన్?
వీళ్ళ కోసం ఏదైనా చేయొచ్చురా భయ్, చచ్చిపోయినా పర్లేదు అనే వ్యక్తి
ఉమ్. ఉమ్. అమ్మ తర్వాత అమ్మ లాంటిదా?
నేను అనుకుంటున్నా, తను అనుకుంటలే.
మీ గౌడ్స్ దాంట్లో పవన్ ఒకరు ఎదుగుతుంటే తొక్కుతారా లేకపోతే సహకరిస్తారా?
ఉం. చాలా మంది స-
కొడుకు ఇంటికి ఆసరైతాడని ప్రతి ఒక్క తల్లి కోరుకుంటుంది, కానీ ఉన్న పరిస్థితిలో ఆసరు కావుడు పక్కన పెడితే అది కావాలి ఇది కావాలని అడిగేటోళ్ళే ఎక్కువ. అలాంటి వాళ్ళ గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
అరవై ఏండ్లకు అయ్య కష్టపడుతుందంటే కొడుకు లంగ, ఇరవై ఏండ్లకు కొడుకు కష్టపడుతుందంటే అ- అయ్యో పరిస్థితి బాగాలేనట్లు లెక్క.
తల్లిదండ్రులకు ఓ సీతమ్మ శరలు పెట్టుకుంటా తిరిగే కొడుకుల గురించి నువ్వు ఏం చెప్తావు?
తల్లిదండ్రి గురించి ఆలోచించను నా కొడుకు.
ఉమ్.
ఏ- బూతులు బూతులు వద్దన్నా.
గాడిదే. అంటే ఆడపిల్ల పెళ్ళి అనగానే పుట్టింట్లోకి వెళ్ళి మెట్టింట్లోకి అడిగేస్తున్నదని అందరూ ఆలోచిస్తారు, కానీ పుట్టిల్లు గుడ్డిదవుతుంది అనే విషయం ఎవరికి తెలియదు పెళ్ళి అయినాకనే తెలుస్తుంది అన్నావు కదా, మరి ఈరోజు నీ ఇల్లు గుడ్డిదైందా?
హండ్రెడ్ పర్సెంట్ అయింది. మనిషి ఉన్నప్పుడు బుజ్జి అద్దే బుజ్జి ఇద్దే బుజ్జి సడన్గా వెళ్ళిపోయింది అనుకో, ఎవరికి చెప్పాలి పని, ఏం చేయాలి?
ఆ. సో పెళ్ళి ఎట్లా జరిగింది అసలు, ఆల్ ఆఫ్ సడన్ గా ఎట్లా ఏ విధంగా ముందుకెళ్ళింది?
ఆడపిల్ల పెళ్ళికి సాయపడ్డోడు గొప్పోడు. అది ఎవరన్నా కావచ్చు, శత్రువు కావచ్చు, మిత్రుడు కావచ్చు, ఎవడన్నా కావచ్చు.
పాలోడు పక్కనున్న పాము లెక్క అన్నట్టు చెప్తుంటావు కదా, చెల్లె పెళ్లికి పాలోళ్ళు సహాయం చేసిర్రా?
ఎవరు రాడు, రారు కూడా. మనము ఖరాబ్ అవుతుంటే చూసేటోళ్ళు అన్నా వీళ్ళంతా, మనం బాగుపడుతుంటే చూసేటోళ్ళు కాదు. ఆ.
అయితే మరి ఆ బాధ్యత తీరిపోయిందనే ఆనందంలో ఉన్నావా, లేకపోతే లక్ష్మీ దేవత ఇంట్లో నుంచి పోయిందని బాధపడుతున్నావా?
నా లక్ష్మీదేవత ఇంకో ఇంట్లో అడుగుపెట్టింది.
ఏంది పవన్, జీవితం అనే మూడు పదాల గురించి నీకు తెలిసిన అర్థమైంది పవన్?
జీవితం మళ్ళా రాదు మళ్ళా రాదు అంటారు, ఉన్న దాంట్లో సుఖంగా ఉన్నాం, అదే జీవితం.
ఒక ఒక పదాన్ని చూసి మనిషి చూస్తే సంతోషంగా ఉన్నాడు బాధపడాలి బాధపడినాడు సంతోషపడాలి ఏం పదం చెప్పు పవన్ అది?
ఆ, ఉన్నాడు బాధపడాలి బాధపడి ఉన్నాడు సంతోషంగా ఉండాలి. ఈ టైం ఎక్కువసేపు ఉండదా?